ఇక్కడ వచ్చి ఇస్తారు కదా, సరే. అంటే నర్సంపేట మీరు వెళ్ళ అక్కర్లేదు కదా?
అక్కడికి వెళ్ళవలసిందే. అంటే అక్కడి నుంచి బలగ వెళ్ళిపోయాను అండి.
ఆ,
బలగలో ఫిఫ్టీన్ ఇయర్స్ ఉన్నాను.
పర్లే పర్లే, మీకు పెన్షన్ మీ చేతిలో ఇక్కడ వచ్చి ఇస్తున్నారు కదా రేషన్?
అక్కడే పెన్షన్ ఇక్కడికి వచ్చే ఇస్తున్నారు. రేషన్ కోటా కూడా ఇక్కడే ఇస్తున్నారు.
ఇక్కడ ఇక్కడ ఇస్తారు కదా, ఇక్కడ వచ్చి ఇస్తారా మీరు తీసుకొస్తారా?
ఇక్కడే. లేదండి, ఇక్కడికి తెచ్చిస్తారు.
ఉన్నారు.
లేగలేను.
నేను పర్లా పర్లా. మీరు ఎక్కడ ఎప్పటి నుంచి ఉన్నారు ఇక్కడ? ఎప్పటి నుంచి ఉన్నారు?
ఇది నాలుగు సంవత్సరాలు అయింది.
నాలుగు సంవత్సరమా?
నాలుగు ఐదు అయిపోతుంది, ఐదు అయిపోతుంది.
ఆ!
డాక్టర్ వచ్చి చూస్తారా?
వస్తున్నారు వస్తున్నారు ఆయన నాలుగైదు రోజులకు వస్తుంటారు.
డాక్టర్ ఎప్పుడెప్పుడు వస్తారు?
డైలీ వస్తుంది ఒక ఆవిడ వచ్చి ఆవిడ చూసుకుని వెళ్తుంటారు.
ఆహా. ఒక ఆవిడ అంటే ఎవరు?
పుస్తకం
నర్స్.
నర్స్. Okay okay.
పుస్తకం ఉంది, పుస్తకం తెచ్చిస్తారు.
ఆహా. చదవచ్చా మీరు? పుస్తకం కూడా చదువుతున్నారా?
చదువుతారు.
ఏదో తెలిసిన మట్టుగా.
ఇక్కడ పిల్లలు ఉన్నారు కదా, పిల్లలతో ఆడతారా?
పిల్లలు లేరు, పిల్లల సంబంధం లేదు మాకు.
మీరు కాదు, అక్కడ ఇక్కడ ఉన్నారు కదా, ఎంతమంది ఉన్నారమ్మా మన దగ్గర?
సార్ పిల్లలు బాయ్స్ అందరు ఇటు సైడ్ ఉంటారు.
వాళ్ళు ఆ పిల్లలు అంటే పిల్లలు.
ట్వంటీ
ఎవరు ఇస్తారు మా బియ్యం?
సార్ రైస్ మనకి ఉంచుతాం అంతే.
పెట్టారు.
ఇవి ఉంచుతాం. రైస్ అవి మనకి ఆ!
ఇది ఎవరికి ఒకరికి ఇచ్చేసే అమ్మా అప్పుడు. సరే ఇచ్చేసే, ఇది ఖాళీ చేసే, కావాలంటే నేను తీసుకువెళ్ళిపోతాను.
ఇది
ఇది ఏంటి? అచ్చా, ఇది బయట నుంచి మంచి రైస్.
మంచి రైస్ సార్. మనకి వచ్చిన రైస్ మనం పిల్లలకి ఇవి పెట్టము.
ఓకే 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 ఠీక్.
ఎవరికి ఇవి పెట్టము. అవి ఏంటంటే ఆ, పిండికి
స్కూల్కి వాళ్ళకి పంపించిన బట్టి అవి పెడతాం. మధ్యాహ్నం పిల్లలకి స్కూల్ క్యారేజీలు కట్టేస్తాం, భోజనాలు పెట్టేస్తాం. కొన్ని పిల్లలు బాధ్యత స్కూల్కి వెళ్తారు.
ఎంత ఇస్తారు మీకు నెలకి?
మాకు
చెప్పమ్మా పర్లే.
చెప్పండి అమ్మా, చెప్పండి పర్వాలేదు.
తొమ్మిది.
తొమ్మిది వేలు ఇస్తారా మీకు? కూడా తొమ్మిది వేలమ్మా?
అవును సార్.
అచ్చా అచ్చా. ఏదైనా బాధ ఉందా ఇక్కడ? ఏదైనా ప్రాబ్లం, ఇది ఉంటే బాగుంటుంది అలా ఏదైనా?
సరే, ఏ ఏ కష్టం పైన జగన్మోహన్ సార్ చూసుకుంటాను.
అట్లా కరెక్టే అమ్మా, బట్ కానీ నేను అడగడం మాకు కొద్దిగా మా క్లీనింగ్ అమ్మా కొద్దిగా చేస్తున్నారు కదా చూడు. మన ఇంట్లో ఎలా ఎలా క్లీన్గా ఉంటుంది అలాగే క్లీన్ చేయాలి.
అలాగే చేస్తాం.
ఓకే, మన జగన్మోహన్ రావు గారికి చెప్పండి, నేను చెప్పాను ఇలా కొద్దిగా క్లీనింగ్ ఇంకా ఇంకా ఇంప్రూవ్ చేయాలి.
బాగా పనిచేస్తాం.
అలా కాదమ్మా, నీళ్ళు వస్తుంది, ఆ నీళ్ళు బాగానే ఉందా లేదా మీకు ఎలా తెలుసు?
ఆ, నీళ్ళు తాగుతున్నాం సార్.
అలా కాదమ్మా,
ఆహా, అంటే టెస్టింగ్ టెస్టింగ్ అంటే మనకి ఆ, నెలకి ఒకసారి మనకి ఎలక్ట్రీషియన్ వచ్చి చూసుకొని వెళ్తారు సార్.
అప్పుడప్పుడు చేయించాలి అమ్మా.
అండ్
ఎలా ఉంది?
तो सबसे बड़ी तकलीफ होती थी अपनों पर बोझ बन जाने की। खर्चों की फिक्र से अपनी बीमारियां छुपा लेते थे।
ఇది ఎవరు ఇచ్చారు?
चलेगा, पर प्रधानमंत्री मोदी जी ने की हमारी चिंता और हमें मिली आयुष्मान की गारंटी।
ఇది ఎవరు ఇచ్చారు? రేడియో మీరే తెచ్చుకున్నారా?
आयुष्मान वय वंदना कार्ड से
మీరు అవసరం ఉంటే పెడతాను నేను. టీవీ కావాలా?
इलाज के हकदार।
ఈ ఈ బిల్డింగ్ లో టీవీ లేదా?
डाउनलोड करें। हर महीने।
సరే, అక్కడ అక్కడ చూసుకోవాలి కదా. సో ప్రతి ఒక్కరికి ఒక్కొక్కటి ఇచ్చారు.
ఆ, ఉంటుంది సార్.
ఓకే.
అదేంటంటే చిన్నపిల్లలవి, ఆ, తిను నగేష్, ఆ, తను చిన్నపిల్లలు ఏంటంటే దగ్గరుండి చూసుకుంటాడు. అండ్ నెక్స్ట్ ఇంకొక వార్డెన్ ఉన్నారు. అతను ఏంటంటే పెద్దవాళ్ళకి వాళ్ళకి అందరికీ మార్నింగ్ అతనే దగ్గరుండి స్నానాలు అన్నీ చూస్తారు సార్.
ఏ బాబు, ఈ టీవీ పని చేస్తుందా? ఏ వస్తుంది టీవీలో? అచ్చా, అనే చూపిస్తారా? సర్లే.
లాస్ట్ ట్యూస్డే అండి. ఆ, మొన్న ట్యూస్డే అవ్వలేదు, రేపు ఫ్రైడే పెట్టిస్తాను.
అమ్మ, ఎంత మంచి ఇన్ఫ్రా ఇది, పాడైపోతుంది కదా. ప్రతిరోజు రావాలి కదా ఇక్కడ ఎవరో ఒకరు. ఇంకా బాగా వాడతారు, బాగా చేస్తారు ఇక్కడ. ఇది వెరీ గుడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, రైట్? ప్రతిరోజు రావాలి అమ్మా. నేను మాట్లాడతాను దగ్గర.
అలాగే.
What ever you call, ఒక సెషన్ ఎంతమంది చేయవచ్చు?
ఒక సెషన్ అంటే ఒక సెషన్ నైన్ నైన్ సార్.
నైన్.
ఒక థెరపిస్ట్ నైన్ సెషన్స్ తీసుకోవచ్చు.
Nine slots sir.
అలా కాదమ్మా, అంటే ఇప్పుడు పొద్దున ఆఫ్టర్ మీరు చెప్పారు కదా మార్నింగ్ ఏడుగురు వచ్చారు, maximum ఎంతమంది రాగలరు?
Five slots పన్నెండు స్లాట్స్ ఫ్రీ అయితే నైన్ అవ్వచ్చు సార్. Thirty six.
అంటే వాళ్ళు
థర్టీ సిక్స్ రావచ్చు పొద్దున,
కానీ అలా కాదు
Total slots thirty six అవ్వచ్చు.
థర్టీ సిక్స్ అవ్వచ్చు. సో ముప్పై ఆరు మంది వస్తే కూడా పర్లేదు మీకు.
మొత్తం మార్నింగ్, ఈవినింగ్.
అచ్చా, సో నా ఇప్పుడు ఇలాగే సెంటర్ మన జీజీహెచ్లో కూడా ఉంది, వేరే చోట్ల కూడా ఉంది. ఆ పిల్లలు ఇక్కడ ఇక్కడ రావడానికి పంపించేద్దామా? అప్పుడు అలా ఏదైనా చేద్దామా?
చూడండి సార్, పాసిబుల్ అవుతుందంటే తీసుకో.
ఇక్కడ ఏదైనా బాధ ఇంకా
అప్పుడు మళ్ళీ థెరపీ థెరపిస్ట్ని కూడా ఇంకా ఇంక్రీజ్ యాడ్
యాడ్ చేయాలి.
నేనేమ్మా ఇప్పుడు ఉన్న థెరపిస్ట్ ప్రకారం చెప్పు.
ఇప్పుడు ఉన్న ప్రకారం అయితే kids one or two slots తీసుకుంటున్నారు సార్. ఒక కిడ్‌కి ఉన్న ప్రాబ్లం బట్టి వాళ్ళు ఒకటి లేదా రెండు మాకు రెండు అవసరం అవుతాయని వాళ్ళు రెండు తీసుకుంటున్నారు.
ఓకే, ఏదైనా మీ దగ్గర అటెండెన్స్ షీట్ ఏదైనా ఉందా? ఒకసారి చూపిస్తారా?
ఆ!
ఈరోజు ఎట్లా ఉంది?
ఈ మంత్కి అంటే ఈ మంత్ స్లాట్స్ ఇలాగ వస్తారు సార్.
రోజు ఇలానే వస్తారు సార్.
రోజు ఇలాగే వస్తారు టైమింగ్స్.
ఏం చేస్తున్నారు వాళ్ళు?
అంటే హెల్త్ బాగోకపోతే లేకపోతే క్యాంప్కి వెళ్ళకపోతే మ్యాక్సిమం
ఆ వాళ్ళతో పాటు ఎంతమంది వస్తారు? ఒక పర్సన్.
పేరెంట్స్.
వాళ్ళు ఇక్కడ ఏం చేస్తారు?
వాళ్ళు బయట కూర్చొని వాచ్ చేస్తారు ఇక్కడ లోపల ఎక్కడ మనకి.